Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
Hi అందరికీ, అంతా మంచిదేనా? ఈరోజు vlog ఏంటంటే ఇక్కడైతే మేము లంచ్ చేయడానికి బయటికి వెళ్తున్నాము. బయటకంటే ఇక్కడ దమ్మం వెళ్తున్నాము. దమ్మంలో ఇండియన్ రెస్టారెంట్లు చాలా ఉంటాయి. ఇంకా weekend వచ్చిందంటే మనకు అస్సలు మనసాగదనమాట. అలా బయటికి వెళ్ళాలి, కాసేపు అలా వెళ్ళేసి బయట లంచో డిన్నరో ఏదో ఒకటి చేసేసి, అలాగే గ్రాసరీ ఐటమ్స్ అవన్నీ కూడా కావాల్సినవి కూడా తీసుకొచ్చుకోవాలని చెప్పేసి బయలుదేరాము. సో ఈవెన్ ఇంకా weekend అంటే పిల్లలకు కూడా ఇంట్లో ఊరికే బోర్ కొడుతుంది కదా, ఒకరోజు అలా బయటికి వెళ్ళేసి వస్తే వాళ్ళు కూడా రీఫ్రెష్ అవుతారు. ఎందుకంటే వారమంతా స్కూల్కి వెళ్ళి పిల్లలు కూడా బాగా టైర్డ్ అయిపోతారు. మాకైతే కొబార్ నుండి దమ్మం వెళ్ళడానికి 20-25 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా దమ్మం అయితే 3 వీక్స్కి ఒకసారి అలా వెళ్తూ ఉంటాము. దమ్మం వెళ్ళినప్పుడు అయితే ఇంకా అటే ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళేసి తినేసి వస్తూ ఉంటాము. ఎవ్రీ weekend కూడా ఏం బయటికి వెళ్ళము, 2 వీకెండ్స్కి ఒకసారి అలా వెళ్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, ఈ అలోవెరా ట్రీ అయితే ఎంత పెద్దగా ఉందో. ఫస్ట్ టైం నేను దమ్మంకి వచ్చినప్పుడు అయితే ఈ ట్రీ చుట్టూ తిరిగి, అంటే ఇది రౌండ్ అబౌట్ చుట్టూ కార్ తిరుగుతూ ఉంటే ఏంటి ఇంత పెద్ద ట్రీ అని ఆశ్చర్యంగా చూశాను. కాకపోతే అది కట్టారనమాట అలోవెరా ట్రీ లాగా.
ఏమైంది, దీని చుట్టూ తిరుగుతున్నావు?
I didn't exit properly.
అయ్యో,
Exit the other side.
అయ్యయ్యో,
మళ్ళొక రౌండ్ పోవాలా?
అరే నాకు
I have to exit here.
ఏం చేస్తున్నా డాడీ? ఏం చేస్తున్నా డాడీ?
డాడీ ఎగ్జిట్ తీసుకోకుండా దాని చుట్టూ తిరుగుతుంది.
అయ్యయ్యో, పోలీస్ వస్తారా ఇప్పుడు?
రారు.
మా హస్బెండ్ అయితే అక్కడ ఎగ్జిట్ మిస్ అయిపోయి దాని చుట్టూ ఒక 2 రౌండ్లు వేసాడు. అక్కడ ఎగ్జిట్ తీసుకోవడానికి చిన్న రోడ్డు ఉంటుంది, ఇంకేర్పడదు. వన్స్ ఒకసారి తిరిగామంటే మళ్ళీ ఒకసారి తిరగాల్సిందే, అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మేము ముందుగా అయితే జైకాకి వచ్చాము. జైకా ఈ రెస్టారెంట్ అయితే బాగుంటుంది. కొబార్లో కూడా ఉంటుంది ఈ రెస్టారెంట్. ఇక్కడైతే ఫ్రైడే సాటర్డే ఓన్లీ బిర్యానీ మాత్రమే ఉంటుందంట. ఇంతకు ముందు వచ్చాం కానీ ఎప్పుడు కూడా అది ఫ్రైడే సాటర్డే weekend టైంలో వచ్చినట్టు గుర్తుకు లేదు. కాకపోతే weekend టైంలో ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చాము. ఇంక ఇక్కడ ఫ్రైడే సాటర్డే అంటేనే weekend కదా. ఈ weekend లో ఏంటంటే ఇంకా బ్యాచిలర్స్కి హాలిడేస్ ఉంటాయి, అలాగే ఫ్యామిలీగా వచ్చే వాళ్ళు కూడా ఈ టైంలోనే వస్తారు కాబట్టి చాలా వరకు బిర్యానీయే ఎక్కువగా తింటూ ఉంటారు. అందుకని చెప్పేసి వాళ్ళైతే ఇలా ఈ రెస్టారెంట్ వాళ్ళు ఇలా బిర్యానీ మాత్రమే పెట్టి ఉండొచ్చు. ఇంకా మా పిల్లలు కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారు, ఓన్లీ బిర్యానీ అయినా ఇంకేమన్నా లేదా అని చెప్పేసి. చూడండి, ఈ రెస్టారెంట్ చూపిస్తాను చూడండి. ఈ రెస్టారెంట్ అంతా కూడా రూమ్ రూమ్ లాగా ఉండి దాన్ని కర్టన్స్ తోటి అయితే పార్టీషన్ చేశారు. ఇక్కడైతే ఫ్యామిలీస్ అయితే వచ్చి తినడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. డోర్స్ లాగా ఏముండదు. ఇంకా ఇదంతా కర్టన్స్ ఉంటాయి. ఇంకా అటు సైడ్కి కూడా కర్టన్సే ఉంటాయి. కర్టన్స్ క్లోజ్ చేసేసుకొని ఇంకా లోపలంతా కూడా సీటింగ్ అదంతా కూడా అరేంజ్ చేసి ఉంటారు. జైకాలో అయితే బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం మేము జైకా రెస్టారెంట్కి కొబార్లో వెళ్ళాము. అక్కడ వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం బిర్యానీ ఆర్డర్ చేసినప్పుడు అయితే నాకైతే హైదరాబాద్లో బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అంత బాగుందన్నమాట. ఇక్కడ జైకాలో అయితే క్వాంటిటీ కూడా బాగానే ఇస్తాడు. ఒక్క బిర్యానీని ఇద్దరు తినొచ్చు. మేమైతే 2 బిర్యానీలు ఆర్డర్ చేసాము. ఒకటి చికెన్ బిర్యానీ, ఒకటి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకా అవి రెండు అయితే మాకైతే చాలా ఎక్కువ, ఫుల్గా సరిపోతుంది. పిల్లలు మాత్రం ఎక్కువ బిర్యానీ తినలేదు. వాళ్ళకి ఇంకా వేరే స్వీట్స్ కానీ అలా గులాబ్ జామ్ అలాంటివి తినాలనిపిస్తుందంట. ఇంకొకటే గోలా, ఇక్కడ ఓన్లీ బిర్యానీ ఉంది, మనం ఇంక ఇక్కడ నుంచి శరవణ భవన్ వెళ్దామని. లాస్ట్ టైం ఇంతకు ముందు నా వీడియోలో చూపించాను, శరవణ భవన్కి వెళ్ళాము. అక్కడ ప్యూర్ వెజిటేరియన్ ఐటమ్సే ఉంటాయి, అలాగే టిఫిన్స్ అలా ఉంటాయి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము శరవణ భవన్. ఇక్కడే లూలు హైపర్ మార్కెట్ మాల్లో ఉంది. కిందంతా కూడా లూలు హైపర్ మార్కెట్, అలాగే దాని పక్కన కొన్ని షాప్స్ అలా ఉంటాయి. దాని పైననే శరవణ భవన్ ఉంటుంది. ఇంతకు ముందు నా ఓల్డ్ వీడియోస్లలో శరవణ భవన్కి వెళ్ళిన వీడియోస్ కూడా పెట్టి ఉన్నాను. బాగుంటుంది ఆ రెస్టారెంట్ కూడా, ఫుడ్ కూడా టేస్ట్ అక్కడ కూడా బాగుంటుంది. మేము మ్యాక్సిమం ఇక్కడికి దమ్మంకి వస్తే మాత్రం ఈ రెండు రెస్టారెంట్లకు వెళ్తూ ఉంటాము. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా లూలు, కిందంతా కూడా లూలు ఉంది. ఇప్పుడైతే రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా రంజాన్ ఆఫర్స్ ఏంటో పెట్టినట్టున్నాడు. మెగా సేల్ అని చెప్పేసి ఇక్కడ సేల్ అయితే పెట్టిండు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో వెనక్కి వెళ్ళిపోదాం పదా పదా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ సేల్ పెట్టారు కదా, ఇంకా నేను వాటిల్లోకి వెళ్ళిపోతానని చెప్పేసి వాళ్ళ డాడీ ఇంకేం లేదు ఇక్కడ వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా పిల్లలేమో అటువైపు లాగుతున్నారు, నేనేమో ఇటువైపు మెగా సేల్ పెట్టారు కదా ఇది చూసేస్తానని చెప్పేసి ఇటువైపు అయితే వస్తున్నాను. ఇక్కడైతే అన్నీ కూడా బట్టలు అయితే పెట్టిర్రు. తెలిసిందే కదా ఇక బట్టలు కనబడ్డాయంటే ప్రాణం అయితే దాని మీదకే లాగుతుంది. అక్కడైతే 50% 70% సేల్ కూడా పెట్టిర్రు అనమాట. ఇంకా పిల్లలై పెద్దలై అందరి కూడా ఉన్నాయి. ఇంకా ఈ మా పిల్లలు చూస్తేనేమో ఇటు వాళ్ళకి ఏం కావాలి, ఇక వచ్చిర్రంటే అప్పుడు టాయ్స్ కావాలి, లేదంటే సైకిల్ కావాలి, కార్ కావాలని చెప్పేసి అయితే గోల చేస్తారు. కాకపోతే మా పాపకి ఒక సైకిల్ తీసుకోవాలని ఉన్నది, అంటే మంచి సైకిల్ ఏదన్నా ఉంటే తీసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడున్న సైకిల్లో అయితే ఒక్క సైకిల్ కూడా ఏమంత బాగాలేదు. వెనకాల బాస్కెట్ లేదు, ఈవెన్ ముందు కూడా బాస్కెట్ లేదు, అదంతా బాగాలేవన్నమాట. సరే నెక్స్ట్ టైం మళ్ళీ ఏదన్నా షాప్కి వెళ్ళినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఇంక పైకి అయితే వచ్చేసాము. ఇది చూడండి పైనుంచి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయో అన్నీ ఇట్లా ఒక సెక్షన్స్ వైజ్గా పెట్టేశారు. ఇదిగోండి అక్కడ చూడండి పంజాబీ డ్రెస్సులు కూడా ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సేల్ నడుస్తుంది కదా, ఏమన్నా తక్కువ ఏమన్నా పెట్టాడేమో అని చెప్పి చూసొస్తానంటే నువ్వు ముందు పైకి రా మాకు ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా వీళ్ళైతే లోపలికైతే వెళ్తున్నారు. ఇంకా తిన్నాక వెళ్ళి చూద్దాంలే అని చెప్పేసి ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇది రెస్టారెంట్. రెస్టారెంట్ అంతా కూడా బాగుంటుంది, నీట్గా ఫ్యామిలీస్ ఫ్రెండ్స్తో పాటు వచ్చి కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు ఇక్కడైతే.
ఇస్తామా?
మేమైతే ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా రావడానికి కాస్త టైం పడుతుందని చెప్పారు. శరవణ భవన్ అంటే ఇంకా ఫేమస్ రెస్టారెంట్ తెలిసిందే కదా. ఇదైతే యూఎస్లో కానీ, కెనడాలో, ఇటలీ, ఫ్రాన్స్ ఇలా వరల్డ్ వైడ్గా చాలా దేశాలలో ఈ యొక్క రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ కూడా సౌదీలో కూడా మాకు దమ్మంలో ఉంది. ఈ దమ్మంలో అయినా కానీ రెస్టారెంట్ నీట్గా ఉంది. ఈవెన్ ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా క్వాలిటీగా ఉంది, టేస్టీగా ఉంది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంతకుముందు ఇంకా విజిట్ చేయకపోతే శరవణ భవన్కి విజిట్ చేయండి. హ్యాపీగా అయితే వెజిటేరియన్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అన్ని ఐటమ్స్ పెడతారు. ఈవెన్ టిఫిన్స్ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడైతే పెడుతున్నారు. మేమైతే రెస్టారెంట్కి ఇది పెట్టిన తర్వాత ఒకసారే వచ్చాము ముందు, మళ్ళీ ఇప్పుడు రావడము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఫుడ్ అయితే బాగా నచ్చింది. ఇంక తర్వాత అందుకని చెప్పేసి సరే ఇక్కడైతే అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మళ్ళీ పిల్లలు కూడా ఆ రోజు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు అన్నీ కూడా. మేము ఇచ్చిన ఆర్డర్ కూడా వచ్చేసింది. మేమైతే వెజిటేబుల్ సూప్ ఇచ్చాము, అలాగే డ్రై పన్నీర్ అయితే ఇచ్చాము. డ్రై పన్నీర్ అంటే పిల్లలకు కొద్దిగా ఇష్టము. చూడండి ఎంత క్వాంటిటీ ఇచ్చాడో, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చిండు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే 2 గులాబ్ జాములు అయితే ఆర్డర్ చేసాము. గులాబ్ జాముల టేస్ట్ కూడా బాగుంది. పన్నీర్ అయితే అందరు తినే అంత సరిపడా అంత క్వాంటిటీ అయితే ఇచ్చిండు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదంతా కూడా రెస్టారెంట్ ఎంట్రన్స్లో ఇలా స్వీట్ హాట్ అయితే పెట్టారు. మనకు కావాలి అని అనుకుంటే ప్యాక్ చేసుకొని కూడా ఇంటికి తీసుకెళ్ళవచ్చు. అలాగే కొన్ని పచ్చళ్ళు కూడా పెట్టారనమాట, చిప్స్ ప్యాకెట్స్ ఇలా అన్నీ కూడా పెట్టున్నారు. ఇది రెస్టారెంట్ అంతా కూడా ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఇంకా మేము కూర్చున్నదంతా కూడా లోపల వైపు, ఇదంతా కూడా బయట, అంటే రెస్టారెంట్ బయట ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే కూడా ఇంకా ఇది రెస్టారెంట్ అనేది ఎక్కడెక్కడ ఏ ఏ దేశాలలో ఉంది అనేది కూడా వరల్డ్ వైడ్గా ఎక్కడెక్కడ ఉంది అనేది కూడా కంప్లీట్గా డీటెయిల్డ్గా అయితే అక్కడ వేశాడనమాట. ఈ రెస్టారెంట్లో అయితే టేస్ట్ విషయం అయితే ముందే చెప్పాను, బాగుంది. ఇంకా ఎవరన్నా నియర్గా ఎవరన్నా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి, మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా మాలాగే ఎవరైనా దమ్మంకి వస్తే మాత్రం ఇంకా కిందంతా కూడా లూలు హైపర్ మార్కెట్ ఉంటుంది. అక్కడ గ్రాసరీ ఐటమ్ కానీ ఇంకా కావాల్సిన ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కానీ అలా తీసుకోవచ్చు. ఇంకా పైకి వచ్చేసి హ్యాపీగా షాపింగ్ అయిపోయిన తర్వాత పైన కూడా లంచ్ డిన్నర్ చేసేయచ్చు. అలా అయితే ఏర్పాటు చేశారు. ఈ మాల్లో అయితే ఇంకా కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి షాపింగ్ చేయడానికి. పైనంతా కూడా ఇంకా కడుతున్నట్టున్నారు, కొద్దిగా రెనోవేట్ అయితే చేస్తున్నారు. కింద కూడా ఏదో వర్క్ అలా జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడైతే మేము ఇంకా అక్కడ 70% 50% సేల్ పెట్టారు కదా, ఆ సేల్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అయితే నేనైతే ఒకటే గొడవ చేస్తున్నాను. ఇంకా నా గోల భరించలేక మా హస్బెండ్ అయితే అటువైపు అయితే తీసుకువెళ్తున్నాడు. చూడాలి అక్కడ ఏ పెట్టారు ఏంటి అనేది. సో లోపలికి వెళ్ళి చూస్తే కానీ తెలీదు. తనైతే ఎందుకు నేను మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం పదా అని చెప్తున్నాడు. కాదు మళ్ళీ ఎప్పుడు వస్తాము, సరే వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే నేనైతే అడిగాను. ఇంక సరే అని చెప్పేసి కొంత షాపింగ్ అయితే చేశానన్నమాట అక్కడ.
ఇంకా తీసుకొని అయితే బయలుదేరాము. షాపింగ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయినా. ఇప్పుడైతే నెక్స్ట్ మేమైతే వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దమ్మంలో ఉన్న వెజిటేబుల్ మార్కెట్కే. అక్కడికి వెళ్తే అయితే ఒక 3 వీక్స్కి సరిపడా కూరగాయలు అయితే తీసుకుంటాము. ఇంకొకటే దగ్గర అన్నీ మనకు మీటు, ఫిష్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకటే దగ్గర దొరుకుతాయి.
కారు యాక్సిడెంట్ అయింది. ఆడి గుద్ది ఈడి గుద్దితే కుటుక్కుమన్నది.
ఏంటి గాయస్
వాళ్ళు గాయస్ గాయస్ అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటున్నారు గాయస్.
అంటున్నారు గాయస్.
అక్కడైతే ఏదో యాక్సిడెంట్ జరిగింది. అయితే ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయింది. ఇంక ఇక్కడ ఏదైనా చిన్న ఒక కారుకు పోయి ఇంకొక కారు తగిలినా కానీ పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఇంక మళ్ళీ పోలీసులు రావాలా, అదంతా పెద్ద తతంగం జరుగుద్ది. సో ఇంక మొత్తానికైతే మేము ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా హస్బెండ్ అయితే వెళ్ళి ఒక షాప్లోనే తీసుకుంటాడు. ఎప్పుడు కూడా ఒకటే షాప్లో తీసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఆ షాప్లోనే అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని, అలాగే మీటు అన్నీ కూడా తీసుకొని అయితే అన్ని డిక్కీలో పెట్టేసుకొని అయితే బయలుదేరాము. ఇది చూడండి, మేము ఎప్పుడో మధ్యాహ్నం వచ్చాము. ఇంక ఇప్పుడైతే చీకటి పడుతుంది, లైట్లు కూడా వేసేసారు. డే అంతా కూడా దమ్మంలోనే గడిచిపోయింది. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.